ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, నిన్నటి రోజున మనం కథాభాగాన్ని ముగించుకునేసరికి ఈ ధనంజయుడు బోయవాని ఇంటికి వెళ్ళి, బోయవాడా బోయవాడా, నీ మీద నేను కేసు ఏమీ పెట్టనురా, మా అమ్మ అస్థికలు ఆ చితాభస్మము ఉన్నటువంటి పెట్టెను నువ్వు ఎత్తుకుని వచ్చేసావు, అయినా నేనేమి అన్ను నిన్ను, నీకు కావాలంటే ఇంకాస్త డబ్బిస్తాను, ఆ పెట్టెలు ఆ అస్థికలు అవి ఎక్కడ పెట్టావో చెప్పరా, ఆ ఎముకలు నాకు ఇప్పించరా, మా అమ్మవి కనీసం ఒక్క ఏది ఎముకనైనా సరే ఇప్పించరా, నేను మా అమ్మ బతికుండగా నేను వారణాసికి తీసుకెళ్ళలేకపోయాను కాశీకి, అందుకని మా అమ్మ అస్థికలు చితాభస్మం గంగలో కాశీ గంగలో కలుపుదామని తీసుకువెళుతూ ఉంటే నువ్వేమో ఈ పని చేశావు అంటే వాడన్నాడు, అవన్నీ నాకేం తెలుసయ్యా, నేను ఆ మూట ఎత్తుకుపోయినటువంటి మాట యథార్థమే. ఎందుకు ఎత్తుకుపోయానంటే రోజు నువ్వేం చేసేవాడివి, ఈ కావిడిలో ఉన్నటువంటి ఆ మూటని దూరంగా పట్టుకెళ్ళి రోజు విప్పి ఏదో నమస్కారం చెప్తూ ఏదో చేసేవాడివి. దానితో నాకు అనుమానం వచ్చింది, రోజు నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని. పైపెచ్చు నాకు రోజు ఒక బంగారు నాణెం ఇస్తున్నావు అంటే అంత విలువైనటువంటిది ఏదో ఇందులో వజ్రాలు వైఢూర్యాలు ఉండి ఉండొచ్చు అని అవి నాకు దొంగతనం చేద్దాము అనేటటువంటి ఆ ఆలోచన రావడము, మూటెత్తికెళ్ళిపోవడం యథార్థమే.
నేను అది ఆ పెట్టె దొంగతనం చేసి పట్టుకుపోయి అడవిలో కొంచెం దూరం వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఒక రహస్య ప్రదేశంలో మూట విప్పాను. అందులో ముందేమో ఒక రాగి పెట్టె, రాగి పెట్టెలో వెండి పెట్టె, వెండి పెట్టెలో బంగారు పెట్టె కనబడ్డాయి. బంగారు పెట్టె ఉన్నది అంటే ఇందులో ఏమున్నాయో అని తాళం పగలగొట్టి చూస్తే తీరా అందులో నాకేమి కనబడ్డాయి? ఎముకలు కనబడ్డాయి, భస్మం కనబడింది. అవి చూడగానే గుండెలు గతుక్కుమన్నాయి. ఒక్కసారిగా హడలిపోయాను. నువ్వు చేతబడులు చేసే మాంత్రికుడు ఏమో అనుకున్నాను. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది, అయ్యగారు మీ అమ్మగారు కాలధర్మం చేశారు అన్న సంగతి అప్పుడు నాకు గుర్తొచ్చింది. అంతవరకు నాకు గుర్తులేదు. ఏదో వ్యాపారం చేయడానికి ఈ వజ్రాలవి పట్టుకెళ్తున్నావేమో అనుకున్నాను. అప్పుడు అమ్మగారు కాలధర్మం చేశారు అనేటటువంటి సంగతి నాకు గుర్తు వచ్చిన తర్వాత సందేహం లేదు, ఈ ఎముకలు భస్మము తప్పకుండా అమ్మగారివే ఈ అని నేను ఇందులో డబ్బో వజ్రాలో వైఢూర్యాలో ఏవో ఖరీదైనటువంటివి ఉంటాయి అని ఈ మూట ఎత్తుకొస్తే చివరికి నాకు ఆ బంగారం పెట్టె తప్ప ఇంకేమీ దక్కలేదు అని అనుకుని చితాభస్మం అక్కడ అడవిలో పోసేసి ఎముకలు అక్కడ పారవేసి ఈ పెట్టెలు పట్టుకొచ్చాను. పెట్టెలకి పెద్దగా డబ్బు రాలేదు, ఎందుకంటే దొంగ సొమ్ము కదండి. దొంగ సొమ్ముకి డబ్బు ఎక్కువ ఇవ్వరెవరును. అసలు దొంగ సొమ్ము ఎవరు పడితే వాళ్ళు కొనరు కూడా, ఎందుకంటే దానికి చాలా రిస్కు దొంగ సొమ్ము కొనడం కూడా. అందుకని ఎవడో ఒక రూపాయికి తీసుకున్నాడు, అలా అయిపోయింది నా బతుకు, నన్ను క్షమించండి అన్నట్ట. క్షమించడం అది పక్కన పెట్టరా, మళ్ళీ మనిద్దరం నడిచి వెళదాం. నువ్వు ఎక్కడ ఎముకలు పోసావో, ఎక్కడ చితాభస్మాన్ని అక్కడ పారవేశావో అది ఆ ప్రదేశం నాకు చూపించు. చూపిస్తే నేను చూస్తాను ఆ ప్రదేశాన్ని. చూసి చితాభస్మం ఎముకలలో ఈ రెండిటిలో చితాభస్మం ఎటు అక్కడ మట్టిలో కలిసిపోయి ఉంటుంది, ఎముకలన్నా మిగిలి ఉంటాయి అక్కడ. చితాభస్మం పోయినా ఎముకలైనా సరే మా అమ్మ ఎముకలను కాశీగంగలో కలుపుతాను అన్నట్ట. మళ్ళీ వాడు ఈయనతో కలిసి బయలుదేరాడు. ఇద్దరూ కలిసి వీడెక్కడైతే పారబోసాడో ఆ అడవిలో ఆ చితాభస్మాన్ని, ఎక్కడైతే ఎముకలు అక్కడ విడిచిపెట్టాడో అడవిలో ఆ ప్రదేశానికి వెళ్ళారు. అది ఎందుకంటే వీడు వెనక్కి ఒక 3 మైళ్ళు పరిగెత్తుకుని వచ్చేసాడు. అందువల్ల అది ఇంచుమించుగా కాశీకి ఒక 15 మైళ్ళ దూరంలో ఉంది. యాతన పడి మళ్ళీ అక్కడికి వెళ్ళారట. ఆ అడవి ప్రాంతంలో అక్కడికి వెళితే అడవంతా ఒకే రకంగా ఉంటుంది కదా, ఎక్కడ పోసాడో వీడికి తెలియడం లేదు.
ఎముకలు చల్లిన చోటెరుంగడయ్యే దైవవశమున ఆ పిల్ల తస్కరుండు దిగ్భ్రమం వెత్తి అందంద తిరుగుచుండె కానలోపలని చోట కానలేక. కానలోపల ఎచ్చోట కానలేక. కాన అంటే ఇక్కడ కాననం అంటే అడవి. ఎముకలు ఎక్కడ జల్లేడో వాడికి తెలియడం లేదు. ఆ అడవిలో ఏ మూల ఏ ఉంటుందో ఎవరికి ఏం తెలుస్తుంది? సహజంగానే అడవిలో దిక్కులు తెలియవు. అందులోనూ దాదాపుగా 2 నెలల ముందు చల్లేశాడు ఎముకలు చితాభస్మం. ఈ లోపున ఎన్ని వర్షాలు వచ్చాయో, పైగా ఏ చెట్టు చూసినా అక్కడ ఒకేలా కనిపిస్తుంది. అందుకని దిగ్భ్రమం బెత్తి ఇందింద తిరుగుచుండే అంటారు. ఏ దిక్కు ఎటుపోతుందో తెలియకపోతే దిక్కు ప్లస్ భ్రమ దిగ్భ్రమ అంటారు. దిగ్భ్రమ అంటే దిక్కులు తెలియకపోవడం అనమాట. దిక్కులు తోచకపోవడం, ఆ దిక్కుని కనిపెట్టలేకపోవడం. అందుకని దిక్కు భ్రమ, దిక్కులు భ్రమని కలిగిస్తున్నాయి కనుక దిగ్భ్రమ అన్నారు. అలా దిగ్భ్రమ కలిగింది ఆయనకి. నా వల్ల కాదండి, ఎక్కడ పడేసానో నాకు తెలియడం లేదు, ఇంకా ఎన్ని రోజులు తిరుగుతానండి, నన్ను క్షమించండి అని వాడు వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన ఏడుస్తూ గంగకు వెళ్ళలేక, స్నానం చెయ్యలేక, మా అమ్మ మా అమ్మ మా అమ్మ బాబోయ్, కనీసం మా అమ్మ చితాభస్మం ఎముకలు కూడా తీసుకెళ్ళి కాశీగంగలో కలపలేకపోయాను అని దుఃఖంతో నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అని వెళ్ళిపోయాడు. ఈశ్వర అనుగ్రహం లేకపోతే, కాలభైరవ కటాక్షం లేకపోతే ఎంతటి వాడైనా ఎంత ప్రయత్నించినా బ్రతికుండగానూ కాశీలోకి అడుగు పెట్టలేడు. చనిపోయిన తర్వాత కూడా కనీసం ఆ ఎముకలు కూడా అక్కడికి వెళ్ళవు. అందుకే ఈశ్వర కటాక్షం ఉండాలి కాశీకి వెళ్ళాలంటే. ఈ కథంతా చాలా శ్రద్ధగా విన్నది అగస్త్యుడి యొక్క భార్య లోపాముద్ర. సహజంగా ఇటువంటి కథలు మగాళ్ళ కంటే ఆడవాళ్ళని ఎక్కువ కదిలించి వేస్తూ ఉంటాయి. ఆవిడ ఈ కథ వింటున్నంతసేపు కూడా కళ్ళమ్మట నీళ్లు బొట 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 కారిపోయాయిట. కళ్ళు చెమర్చాయి ఆవిడికి. వెంటనే కుమారస్వామిని ప్రశ్నించింది, ఏమండి ఆవిడ బతుకంతేనా? ఆవిడ కాశీఖండం విన్నది కదా, ఆవిడ కాశీఖండం విన్నటువంటి పరమ భక్తురాలు. 6 ఏళ్ల వయసులో, 5-6 ఏళ్ల వయసులో కాశీఖండం విన్నది చిన్నప్పుడు. కొడుకుని కాశీకి తీసుకెళ్ళమంటే వాడు తీసుకెళ్ళలేదు. కనీసం ఆవిడ ఎముకలు కూడా కాశీకి వెళ్ళలేదు. మరి కాశీకి వెళ్ళాలి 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 అని ఏడ్చిన ఆవిడకి ఇంకా మోక్షం లేదా, ముక్తి లేదా అంటుంటే అప్పుడు చెప్పాడు కుమారస్వామి, కంగారు పడకమ్మా, ఇప్పుడు అసలు కథ చెప్తున్నాను, ఇంకా విను. ఎవరైనా బ్రతికుండగా కాశీ వెళ్ళాలి కాశీ వెళ్ళాలి అనుకుంటూ ఉంటే కాశీకి వెళ్ళలేకపోయినా కాశీకి వెళ్ళినటువంటి ఫలితం వస్తుంది. ఎప్పుడు? అహం కాశీం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇది భ్రువాణ సతతం కాశీవాసం ఫలం లభేత్ అన్నారు.
నేను కాశీకి వెళతాను, అక్కడే ఉంటాను, అక్కడే ఉంటాను అని నిరంతరం పలికేవాడు కాశీకి వెళ్ళలేకపోయినా కాశీకి వెళ్ళినటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు ఆవిడ కాశీకి అయితే వెళ్ళలేకపోయింది, కానీ ఆవిడ కాశీకి వెళ్ళలేకపోయింది, కానీ కాశీకి వెళ్ళినటువంటి ఫలితం వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే చనిపోయినా ఏమనుకున్నది? కాశీ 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 అనుకున్నది చనిపోయేదాకా. ఆ పుణ్యం వల్ల ఏమైంది? శరీరం విడిచిపెట్టిన తర్వాత కొంతకాలానికి స్వర్గానికి వెళ్ళింది. అక్కడ కొంతకాలం ఉండి ఈశ్వరానుగ్రహంతో భూలోకంలో కాశీరాజు గారి ఆస్థానంలో పనిచేసేటటువంటి ఒక పురోహితుడికి కూతురై పుట్టింది. అక్కడే కొంతకాలం ఉంది. అక్కడే శివుడికి సేవ చేసి ఆ జన్మలో కాశీలో మరణించి ఆ తర్వాత మోక్షాన్ని పొందింది. కాబట్టి కాశీకి వెళ్ళాలి అనుకున్నటువంటి కోరిక ఈ జన్మలో తీరకపోయినా తీరకపోవడం అనేటటువంటిది ఉండదు, ఏదో ఒక జన్మలో తీరుతుంది. అందుకే భక్తితో కాశీ గురించి వినాలి, కాశీని తలచుకోవాలి, కాశీకి వెళ్ళాలని కోరుకోవాలి. కోరుకోగా కోరుకోగా ఎప్పుడో ఒకప్పుడు కాశీకి వెళతాం. మొత్తం మొత్తం మీద వ్యర్థమైతే కాదు. చేసిన దానం, విన్న పుణ్యం ఇవి ఏదో ఒక రోజు మనల్ని రక్షిస్తాయి. వెంటనే పుణ్యం రాకపోవచ్చు, కానీ కొంతకాలం తర్వాత అయినా సరే ఫలిస్తుంది. పుణ్యాల యొక్క ఫలితం చాలా విచిత్రంగా ఉంటుంది అని కుమారస్వామి లోపాముద్రతో కూడినటువంటి అగస్త్యుడికి చెప్పినటువంటి ఈ సంఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. భక్త మహర్షిలేరా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.